కర్ణాటక ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడదామనుకుందో లేకపోతే ఎవరి మన్ననలు పొందాలనుకుంటుందో కానీ రిజర్వేషన్ల పేరిట రకరకాల రాజకీయాలు చేస్తూ ఉంది. ఏమాత్రం అర్థవంతమైనటువంటి విధానాలు కావు ఇవి అని నిపుణులు చెబుతున్నమాట. తాజాగా ప్రైవేటు సంస్థల్లో వంద శాతం కన్నడ ప్రజలకే రిజర్వేషన్లను ఒక ప్రతిపాదన తీసుకొచ్చి బిల్లును తీసుకొచ్చేసి ఆమోదింపజేసేసింది. దాంతో కంపెనీలన్నీ కూడా సీరియస్ అయ్యాయి. వెంటనే వెనక్కు తగ్గింది. ఆ వార్త ఇది. ప్రైవేటు సంస్థల్లో వంద శాతం కన్నడ ప్రజలకే రిజర్వేషన్లపై కర్ణాటక ప్రభుత్వం వెనక్కి తగ్గింది. గడిచిన సోమవారం జరిగిన మంత్రివర్గ భేటీలో ప్రైవేట్ సంస్థల్లో గ్రూప్ సి, గ్రూప్ డి పోస్టుల్లో కన్నడ ప్రజలకు వంద శాతం రిజర్వేషన్ కల్పిస్తూ తీసుకొచ్చినటువంటి బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ బిల్లును పలువురు పారిశ్రామికవేత్తలు వ్యతిరేకించారు. ఇన్ఫోసిస్ మాజీ chief finance officer T V Mohan Das Pai ఈ బిల్లును నియంతృత్వం లాంటిదని అభివర్ణించారు. దీన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీంతో పునరాలోచనలు పడినటువంటి సీఎం సిద్ధారామయ్య కర్ణాటకలోని స్థానిక కోటా రిజర్వేషన్ బిల్లుకు బ్రేక్ వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ కంపెనీలు, పరిశ్రమలతో చర్చించి వారి నుంచి వచ్చినటువంటి అభ్యంతరాలను పరిశీలించిన తర్వాతే ఈ బిల్లుపై ముందుకు వెళ్లాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కర్ణాటక సీఎంఓ ప్రకటన కూడా చేసింది.